ఓటుకు నోటు కేసులో సీఎం రేవంత్ రెడ్డికి ఊరట లభించింది. కేసును వేరే కోర్టుకు బదిలీ చేయాలన్న విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, సుప్రీంకోర్టు తీర్పుపై పూర్తి సమాచారం ఏంటి?
ఓటుకు నోటు కేసును మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని ఓటుకు నోటు కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం సీఎం హోదాలో, అదేవిధంగా రాష్ట్ర హోంమంత్రి హోదాలో బాధ్యతలు నిర్వహిస్తున్నారని, కేసు విచారణ జరిపి ట్రయల్ వ్యవహారం నడుపుతున్నటువంటి ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో ప్రతిరోజు సీఎం కు కేంద్ర అదేవిధంగా హోంమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి ప్రతిరోజు నివేదిక ఇస్తుందని, ఆ నివేదించేటువంటి క్రమంలో కేసు ట్రయల్ పైన తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుంది కాబట్టి హైదరాబాద్ నుంచి మధ్యప్రదేశ్ లోని భోపాల్ లో ఉన్న మరో జిల్లా కోర్టుకు, భోపాల్ జిల్లా కోర్టుకు బదిలీ చేయాలని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ పై సుప్రీంకోర్టు పిటిషన్ విచారణను ముగించింది. ప్రస్తుతం ట్రయల్ జరుగుతున్నటువంటి దశలో తాము జోక్యం చేసుకోలేమని, అదే సందర్భంలో పిటిషనరు ఊహాజనితమైనటువంటి అంశాలతో, ఊహలతో కూడినటువంటి అంశాలతో పిటిషన్ దాఖలు చేసినట్లుగానే ఉంది తప్ప వాస్తవాలు ఎక్కడా తమకు కనిపించలేదని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేసింది. అదే సందర్భంలో విచారణ సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాదులు ఒకవేళ పిటిషన్ ను మరో రాష్ట్రానికి, ట్రయల్ ను మరో రాష్ట్రానికి బదిలీ చేయడానికి ఆస్కారం లేని పక్షంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి, రిటైర్డ్ న్యాయమూర్తి పర్యవేక్షణలో ట్రయల్ జరిగే విధంగా చూడాలి అని చెప్పన్నటువంటి విజ్ఞప్తిని కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి దశలో సుప్రీంకోర్టు ఎలాంటి జోక్యం చేసుకోదు అని, అదే సందర్భంలో సుప్రీంకోర్టులో ఊహాజనితమైనటువంటి అంశాలతో తప్ప స్పష్టమైనటువంటి ఆధారాలతో లేనటువంటి కేసులో జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదు అని, దాంతోపాటు సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి, విశ్రాంత న్యాయమూర్తి పర్యవేక్షణలో జరగాల్సినంత అవసరం లేదు అని చెప్పి కూడా స్పష్టం చేసింది. అయితే విచారణలో సుప్రీంకోర్టుకు సంబంధించి కానీ కోర్టులకు సంబంధించినటువంటి అంశాల పట్ల ఎవరైనా సునిశ్చితమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి ధోరణితో అభిప్రాయాలు వెల్లడించవచ్చు. కానీ ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు, ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేతలు పబ్లిక్ గా అంటే బహిరంగంగా కొన్ని వ్యాఖ్యలు చేసే ముందు కొంత సంయమనం పాటించాల్సి ఉంటుంది, ఆలోచించుకొని తగిన వ్యాఖ్యలు చేయాల్సి ఉంటుంది అనేటువంటి విషయాల్ని గుర్తెరగాలి అని చెప్పి సూచనలు జారీ చేసింది. ఆ కవితకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలపై కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారిక ట్విట్టర్ లో, అదేవిధంగా ఫేస్బుక్, సామాజిక మాధ్యమాల్లో చేసిన వ్యాఖ్యల పట్ల సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలుగా వచ్చినటువంటి వార్తలపై సుప్రీంకోర్టు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేయడంతో సుప్రీంకోర్టుకు రేవంత్ రెడ్డి 2 సార్లు క్షమాపణ చెప్పారు. 2 సార్లు చెప్పినటువంటి క్షమాపణను సుప్రీంకోర్టు సానుకూలంగా స్వీకరించింది. అదే సందర్భంలో నేతలు సుప్రీంకోర్టు పట్ల అదేవిధంగా తీర్పుల పట్ల ఎటువంటి వ్యాఖ్యలు చేసినా ప్రధానంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేతలు కొంత సంయమనం పాటిస్తూ ప్రజల ముందు లేదా పబ్లిక్ గా చేసేటువంటి వ్యాఖ్యల పట్ల కొంత జాగ్రత్తలు వహించాలని చెప్పి ప్రత్యేకంగా సూచనలు జారీ చేసింది. అదే సందర్భంలో ఓటుకు నోటు కేసు వ్యవహారంలో మాత్రం సుప్రీంకోర్టు ప్రస్తుత ట్రయల్ జరుగుతున్నటువంటి దశలో తాము జోక్యం చేసుకోలేమని, అదే సందర్భంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి, రిటైర్డ్ న్యాయమూర్తి పర్యవేక్షణలో ట్రయల్ జరగాలన్నటువంటి విజ్ఞప్తిని కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. అయితే ఏసీబీకి సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం ప్రస్తుతం హోంమంత్రిగా, సీఎంగా రెండు బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తి ఈ కేసులో నిందితులుగా ఉన్నారు కాబట్టి ఏసీబీ డీజీ సీఎం కు లేదా హోంమంత్రికి నివేదించాల్సిన డే టు డే యాక్టివిటీస్ లో రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అదే సందర్భంలో సీఎం గా హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నిందితుడిగా ఉన్నారు కాబట్టి కేసు ట్రయల్ విషయంలో పూర్తి స్థాయిలో సహకరించడంతో పాటుగా ఎలాంటి ఆధారాలను చెరిపివేసే గానీ కేసును ప్రభావితం చేసే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పి, ఎటువంటి వ్యవహారము నడిపించొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దాంతో పాటుగా ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ఉన్నటువంటి వ్యక్తికి ఏసీబీ డీజీ పూర్తి స్థాయి సహకారం అందించాలని, అందించే క్రమంలో కేసుకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్లను ఏ డాక్యుమెంట్ అవసరమైతే ఆ డాక్యుమెంట్లన్నింటినీ ప్రాసిక్యూటర్ కు ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని గుర్తెరిగి కేసు ట్రయల్ ను పూర్తి స్థాయి పారదర్శకతతో నిర్వహించాల్సిందేనని చెప్పి స్పష్టం చేయడంతో పాటుగా కేసు ట్రయల్ ను త్వరితగతిన ముగించేందుకు, కేసు ట్రయల్ ను పారదర్శకంగా నిజాయితీగా జరిపేందుకు జరపాల్సిందేనని చెప్పి కోర్టుకు కూడా, ట్రయల్ కోర్టుకు కూడా స్పష్టం చేసింది. మొత్తం విచారణ సందర్భంలో స్పష్టమైనటువంటి ఆధారాలు ఉంటే, ఒకవేళ నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి కేసును ప్రభావితం చేస్తున్నట్లుగా స్పష్టమైనటువంటి ఆధారాలు ఉంటే, ఆ ఆధారాలు నమ్మశక్యంగా ఉంటే వాటి పట్ల వాటిని మరొకసారి కోర్టు ముందుకు తీసుకొచ్చి విచారణ కోరటానికి పిటిషనర్ కు వెసులుబాటు కల్పిస్తూ జగదీష్ రెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ పై విచారణను ముగిస్తూ తుది ఆదేశాలను సుప్రీంకోర్టు ఈ రోజు జారీ చేసింది. నయోమి.
ధన్యవాదాలు అరుణ్.